తెలంగాణ పేరు వినగానే ఏ పండుగ గుర్తుకొస్తుంది? ఏ దసరా పండుగ, బి బతుకమ్మ పండుగ, సి సంక్రాంతి పండుగ. Your time start now. One two three four five. Right answer is B బతుకమ్మ పండుగ. బతుకమ్మ పండుగ ఎన్ని రోజులు జరుపుకుంటారు? ఏ మూడు రోజులు, బి ఆరు రోజులు, సి తొమ్మిది రోజులు. Your time start now. One two three four five. Right answer is C తొమ్మిది రోజులు. మొదటి రోజు బతుకమ్మను ఏమంటారు? ఏ ఎంగిలి పూల బతుకమ్మ, బి అటుకుల బతుకమ్మ, సి ముద్దపప్పు బతుకమ్మ. Your time start now. One two three four five. Right answer is A ఎంగిలి పూల బతుకమ్మ. రెండో రోజు బతుకమ్మను ఏమంటారు? ఏ అటుకుల బతుకమ్మ, బి ముద్దపప్పు బతుకమ్మ, సి నానబియ్యం బతుకమ్మ. Your time start now. One two three four five. Right answer is A అతుకుల బతుకమ్మ. మూడో రోజు జరుపుకునే బతుకమ్మను ఏమంటారు? ఏ ముద్దపప్పు బతుకమ్మ, బి నానబియ్యం బతుకమ్మ, సి అటుకుల బతుకమ్మ. Your time start now. One two three four five. Right answer is A ముద్దపప్పు బతుకమ్మ. నాలుగో రోజు జరుపుకునే బతుకమ్మను ఏమంటారు? ఏ నానబియ్యం బతుకమ్మ, బి అట్ల బతుకమ్మ, సి అలిగిన బతుకమ్మ. Your time start now. One two three four five. Right answer is A నానబియ్యం బతుకమ్మ. ఐదో రోజు జరుపుకునే బతుకమ్మను ఏమంటారు? ఏ అలిగిన బతుకమ్మ, బి అట్ల బతుకమ్మ, సి వేపకాయల బతుకమ్మ. Your time start now. One two three four five. Right answer is B అట్ల బతుకమ్మ. ఆరో రోజు జరుపుకునే బతుకమ్మను ఏమంటారు? ఏ అలిగిన బతుకమ్మ, బి వేపకాయల బతుకమ్మ, సి వెన్న ముద్దల బతుకమ్మ. Your time start now. One two three four five. Right answer is A అలిగిన బతుకమ్మ. ఏడో రోజు జరుపుకునే బతుకమ్మను ఏమంటారు? ఏ సద్దుల బతుకమ్మ, బి వెన్న ముద్దల బతుకమ్మ, సి వేపకాయల బతుకమ్మ. Your time start now. One two three four five. Right answer is C వేపకాయల బతుకమ్మ.
ఎనిమిదవ రోజు జరుపుకునే బతుకమ్మని ఏమంటారు? ఏ వెన్నముద్దల బతుకమ్మ, బి సద్దుల బతుకమ్మ, సి అలిగిన బతుకమ్మ. Your time start now. One two three four five. Right answer is A వెన్న ముద్దల బతుకమ్మ. తొమ్మిదవ రోజు జరుపుకునే బతుకమ్మను ఏమంటారు? ఏ అతుకుల బతుకమ్మ, బి సద్దుల బతుకమ్మ, సి ముద్దపప్పు బతుకమ్మ. Your time start now. One two three four five. Right answer is B Saddula Bathukamma.